చేసుకుంటా చిన్నగా రట్నే నిదానం రా.
కళ్యాణ్
తొందర ఎనికి రా, ఎనికి రా, అట్నే, తొందర
చేతన్ గారు నా కోసం డబ్బులు తెచ్చినాడంట.
తొందర ఎనికి రా అట్నే. స్వామి స్వామి ఈ చేతికి స్వామి బాగుంది. ఈ చేతికి ఈ చేతికి ఈ చేతికి అట్టయితే కొంచెం లాంగ్ మీద బాగుంటుంది. దండ మార్నింగ్ వస్తాను, లాంగ్ బాగుంటుంది. ఇక్కడ చేస్తాను మొన్న చేయగల.
యాపలనీర్యా ఓం అపలా ఆపుష్ప యశ పుష్పాని బృహస్పతి ప్రస్థానో వచగదందం సహ ఇది నారికేల స్నప్నయామి. పంచామృత స్నానం అపో ఇష్ట ఇష్టేతి శుద్ధోదక స్నానం సమర్పయామి. అనంతరం గంధోదాకై స్నాప్యయే. గంధ బీజసతాం ఇది గంధో స్నానః. అన్ని పోయండి.
అందరు వస్తున్నారు, ఈయనకి వీలు కావడం లే.
అన్న అన్న ఇక్కడ చూడండి.
చ విద్మహే దుష్టనాశిమిః తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం మహాదైవే చ విద్మహే దుష్నాశిమిః తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం మహాదైవే దుష్టనాశిమిః తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. శ్రీ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ సిద్ధ్యర్థం భిక్షాం జయహించ పార్వతి శ్రీ దుర్గామాతే నమో నమః.
శ్రీనగర్ కాలనీలో ప్రతి సంవత్సరం దుర్గా భవానీని కూర్చోబెడతాము. ఇందులో ప్రతి సంవత్సరం ఒకసారి ఒకరోజు పూజకు పూజా కార్యక్రమంలో పాల్గొంటాము. ఈరోజు కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవికి పూజలు చేపించడం జరిగింది. మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ శ్రీనగర్ కాలనీలో దాదాపు మూడు సంవత్సరాలు పూర్తయి ఇది నాలుగో సంవత్సరం అడుగు పెడుతున్నాము. మా సహకారం బాగుంది. మా పక్కన మా నాగేంద్రబాబు అను మళ్ళా మురళన్న ఈ ఏరియా వాళ్ళంతా ప్రోత్సాహంతో ముందుకు వస్తున్నాము. ప్రతిసారి తొమ్మిది రోజులు బాగా అనుకూలంగా జరుగుతుంది. మా ఈ ఏరియా మొత్తం అందరికీ సహకరిస్తున్నారు.
తర్వాత వచ్చేసి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం మూడు సార్లు పెడుతున్నాము. ఈసారి ఈసారి అన్నపూర్ణదేవి అవతారంతో మన నాగేంద్రబాబు వాళ్ళ ఫ్యామిలీ దాదాపు రెండు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. తర్వాత రాబోయే శుక్రవారం కూడా మన మనోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత కమిటీ మెంబర్లు కూడా మేమందరం ఒక రోజు కేటాయించుకుంటున్నాము. ఆ రోజు కూడా మేమందరం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దుర్గాభవాని కమిటీకి సహకరించిన పెద్దలందరూ, కాలనీవాసులు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు.
జై దుర్గా భవాని. గత నాలుగు సంవత్సరాల నుంచి మన శ్రీనగర్ దుర్గామాత దగ్గర చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము ఈ యొక్క నవరాత్రుల ఉత్సవాల్ని. ఈ సందర్భంగా దేవి నవరాత్రులు పూజలు కానీ, మన పాల్గొనే ప- భక్తులు కానీ శ్రీనగర్ కాలనీలో చాలా బాగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇంత దాకా తీసుకొని వస్తున్నారు. అందరి కృతజ్ఞతలు కృతజ్ఞతలు శ్రీనగర్ కాలనీ వాసులకి. అంతేగాక ఈరోజు అన్నపూర్ణ అవతారం నాగేంద్రన్న పెట్టుకోవడం జరిగింది. అన్న పూజ పూజతో పాటు భక్తాదులకి అన్నప్రసాదాలు మధ్య మధ్యాహ్నం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేగాక మనోజ్ శుక్రవారం పెట్టుకుంటున్నాడు, మనోజ్ స్వామి భవానీ. మేము కమిటీ వాళ్ళం కానీ మేము కానీ ఒకరోజు అనుకొని మేము కానీ అన్నప్రసాదం ఒకరోజు ఏర్పాటు చేస్తాము. దీనికి సహకరిస్తున్న శ్రీనగర్ కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై దుర్గా భవానీకి
జై!
జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి.
జై!